నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఉద్యాన పంటలను ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం. రాయలసీమ జిల్లాల ప్రాంత రైతులకు ఉద్యాన పంటలు అనుకూలంగా ఉంటాయి. జిల్లా ఉద్యాన శాఖ అధికారిని సుభాషిణి, అన్నమయ్య జిల్లా రాయచోటి. మామిడి రైతులు నాలుగు సంవత్సరాల నుంచి పంట దిగుబడులు లేక, మార్కెటింగ్ అనుకూలించక, అకాల వర్షాల వల్ల, గాలుల వల్ల నష్టపోవడం జరుగుతున్నది. మామిడి రైతులను ఉద్దేశించి జిల్లా ఉద్యాన శాఖ అధికారిని సుభాషిణి మాట్లాడుతూ, జిల్లాలో మామిడి పంట దాదాపుగా ముప్పై వేల హెక్టార్లలో సాగులో ఉన్నదని, తోతాపురి మామిడి రకము ఎక్కువగా రైతుల నుంచి మార్కెట్లోకి రావడం వలన రైతులకు గిట్టుబాటు ధర లేక నష్టపోతున్నారని, ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులు నష్టపోకుండా ఉండేందుకు తోతాపురి మామిడి రకాన్ని పల్పు ఫ్యాక్టరీలకు తీసుకువెళ్లే రైతులకు ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చే ధరపై కేజీకి నాలుగు రూపాయల చొప్పున ప్రభుత్వం అదనంగా చెల్లించేందుకు నిర్ణయం తీసుకున్నదని తెలియజేశారు. పల్పు ఫ్యాక్టరీలకు తీసుకువెళ్లే రైతులు ఈ క్రాప్ బుకింగ్లో వారి పేరు నమోదు కాబడి ఉండాలని, పల్పు ఫ్యాక్టరీలకు తీసుకువెళ్లే రైతులు రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి వారి పేరు నమోదు చేసుకుని పల్పు ఫ్యాక్టరీలకు మామిడికాయలను తీసుకువెళ్తే వారికి ప్రభుత్వం నుంచి కేజీకి నాలుగు రూపాయలు ఇచ్చే ప్రోత్సాహక రుసుము వర్తిస్తుందని తెలియజేశారు. కావున రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రైతులు అనేటువంటి వాళ్ళు దాదాపుగా సాగునీరు అనేటువంటిది తక్కువగా ఉన్న కారణంగా వ్యవసాయ పంటల పైన ఆసక్తి తగ్గి ఎక్కువగా ఉద్యాన పంటల పైన మొగ్గు చూపడం జరుగుతున్నది. మరి ఇలాంటి నేపథ్యంలో సాగునీరు తక్కువగా ఉన్న కారణంగా తక్కువ నీటితో మరి మంచి దిగుబడులు వచ్చేటువంటివి ఉద్యాన పంటలలో ఏవైతే మన అన్నమయ్య జిల్లాకు వాతావరణానికి అనుకూలంగా ఉంటాయి, అలాగే పంటలలో రైతుల రైతులు తీసుకోవాల్సినటువంటి మేల్కోలు ఏంటి అనేది మన అన్నమయ్య జిల్లా ఉద్యాన శాఖ అధికారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మరి ఉద్యాన పంటలు అనేటువంటివి ముఖ్యమైన జీవనాధారంగా మారింది రైతులకు. ఇలాంటి పరిస్థితులలో దగ్గరికి రా కొంచెం. మామిడి రైతులు అనేటువంటి వాళ్ళు దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి కూడా నష్టపోవడం జరుగుతూ ఉంది, దిగుబడులు రాక. మరి మామిడి అనేటువంటిది ముఖ్యమైన పంటగా రైతులు భావించి ఎక్కువగా మామిడి పంటనే వేయడం జరిగింది. మరి ఈ మామిడి పంటకు మళ్ళీ దిగుబడులు వచ్చే విధంగా ఏదైనా ఉంటుందా అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం.
నమస్తే నమస్కారం అండి. నా పేరు సుభాష్ని, జిల్లా ఉద్యానాధికారి, అన్నమయ్య జిల్లా. కొత్తగా వచ్చాను. ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో మామిడి ముప్పై వేల హెక్టార్ల పైన దాదాపుగా సాగులో ఉంది. అన్ని వర్షాధారం పంట కావచ్చు, ఇరిగేటెడ్ కండిషన్స్లో కావచ్చు. ముఖ్యంగా దాదాపుగా సెవెంటీ పర్సెంట్ రైతుల్లో బెంగళూరు అనే బెంగళూరు తోతాపురి వెరైటీని సాగు చేస్తున్నారు. గత కొద్ది కాలంగా ఎరువులు బాగా సస్యరక్షణ చర్యలు చేపట్టడం కానీ, సకాలంలో వర్షాలు పడడం వల్ల ఈ సంవత్సరము తోతాపురి రైతులు కొద్దిగా ఇబ్బంది ఫేస్ చేస్తున్న మాట వాస్తవమే.
ఇంకా కొంచెం దగ్గరికి రా.
కాకపోతే రాయచోటి, ఇటు లక్కి లక్కిరెడ్డిపల్లి, గాలివీడు పరిసర ప్రాంతాల్లో, అంటే చిన్నమండెం ఏరియాస్లో తోతాపురి కానివ్వండి, అదర్ వెరైటీస్ ఆఫ్ మ్యాంగోని మార్చి ఏప్రిల్ నుంచి కూడా సా మార్కెటింగ్ చేసుకునే ఇది వాళ్ళ వాళ్ళు చేస్తున్న ప్రొసీజర్లు ఏప్రిల్ మార్చి ఏప్రిల్ నుంచి కూడా మార్కెటింగ్ చేస్తారు. మంచి ప్రైజెస్ కూడా గిట్టుబాటు ధరలపై అమ్మడం జరిగింది. బట్ ఈ కొద్ది ఏరియాస్లో ఉన్న, అంటే రైల్వే కోడూరు ప్రాంతము, మదనపల్లి, పీలేరు ప్రాంతాల్లో కొద్దిగా నవంబర్ డిసెంబర్లో వర్షం రావడం వల్ల, లేట్ ఫ్లవరింగ్ వల్ల ఈ తోతాపురి అనేది ఒక్కసారిగా మనకు పంట దిగుబడి అంతా కూడా ఎక్కువ రావడము, ప్రొడక్షన్ ఎక్కువ కావడము, ఒక్కసారిగా మనకు తోతాపురి మార్కెట్లోకి రావడం వల్ల మేజర్గా the first ఒక కొద్ది కాలంలో ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పది రూపాయల వరకు పడి పోయింది. ఒక్కసారిగా పంట మొత్తం మార్కెట్కి రావడము ఒకటి. పల్ప్ యూనిట్స్ చిత్తూరులో మనకు గుజ్జు పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయి. అవి ఓపెన్ చేయడం, గుజ్జు పరిశ్రమల్ని ఓపెన్ చేయడం పదహైదు రోజుల నుంచి ఇరవై రోజులు లేట్ కావడం ఒకటి. రైల్వే కోడూరులో మనకు గుజ్జు పరిశ్రమలు ఒక వర్ష శ్రీ వర్ష ఫుడ్స్ తప్ప వేరేది ఏమీ లేదు. కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో చిత్తూరు, తిరుపతి అండ్ అన్నమయ్య కల కలెక్టర్స్ అందరూ కలిసి గవర్నమెంట్ ప్రోద్బలం ప్రోత్సాహంతో దాదాపు ఒక కేజీకి నాలుగు రూపాయలు తోతాపురి వెరైటీ, పల్ప్ వెరైటీకి నాలుగు రూపాయలు సబ్సిడీ గవర్నమెంట్ అసిస్టెన్స్ ఇచ్చే విధంగా మూడు జిల్లాల రైతులకి ఆదుకోవాలని, మామిడి రైతులను ఆదుకోవాలని నాలుగు రూపాయలు ఇవ్వడానికి ప్రోత్సాహంగా ముందు ముందుకొచ్చింది. ఈ నెల తొమ్మిదో తేదీ నుంచి కూడా అన్ని మార్కెట్ మార్కెట్ ప్లేసెస్లో, మండీస్లో, ర్యాంపుల దగ్గర, పల్ప్ యూనిట్ల దగ్గర కూడా రైతుల అందరి దగ్గర మా ఉద్యాన శాఖ స్టాఫ్ను పెట్టి, విఆర్ఓస్ కానివ్వండి, మా ఉద్యాన శాఖ స్టాఫ్ని విహెచ్ఎస్ పెట్టి మేము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు అన్నమయ్య జిల్లాలో పదకొండు వేల టన్నుల వరకు ఈ పల్ప్ వెరైటీని నమోదు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఈ విషయంలో చాలా ఇంట్రెస్ట్ తీసుకొని sir every day hourly basis మీద మానిటరింగ్ ఈ తోతాపురి ప్రొక్యూర్మెంట్ మీద చేస్తున్నారు. అటు చిత్తూరు జిల్లా కలెక్టర్లతో మాట్లాడడం కానీ, సీఎంఓ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో కానీ మన గౌరవ కలెక్టర్ ఈ ప్రొక్యూర్మెంట్ విషయంలో ప్ర చాలా శ్రద్ధ తీసుకొని ఇదివరకు అన్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, సమస్యలు లేకుండా అన్నమయ్య జిల్లాలో ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. ఇంకా పది పదహైదు రోజుల వరకు మా దాదాపుగా ఒక పదిహేడు టన్నుల పల్ప్ వెరైటీ వచ్చే అవకాశం ఉంది. ప్రైజెస్ కొద్దిగా ఇటు అటు ఐదు రూపాయల నుంచి ఆరు రూపాయలు, పల్ప్ యూనిట్ దగ్గర ఆరు నుంచి ఎనిమిది రూపాయలు నడుస్తుంది. ఎవరైనా రైతులు కూడా పక్వానికి వచ్చిన మామిడి కాయలు మాత్రమే హార్వెస్ట్ చేయాలి. స్లోగా కొంచెం అంటే మార్కెట్ స్టెబిలైజ్ అయ్యేంత వరకు కొంచెం స్లోగా మార్కెట్కి తీసుకురావడం తీసుకురావాలని చెప్పి గతంలో కూడా ఒక వన్ వీక్ నుంచి డిఫరెంట్ ప్రెస్ అండ్ మీడియా ద్వారా కూడా కలెక్టర్ గారు, లోకల్ మా ఉద్యాన అధికారులు కూడా ప్రెస్ అండ్ మీడియాకి ఇవ్వడం జరిగింది. అంటే తొందరగా పక్వానికి రాకనే తొందర తొందరగా గవర్నమెంట్ అసిస్టెన్స్ లాస్ అవుతామని అనే ఉద్దేశంతో రైతులు తొందరపడి తీసుకు తీసుకొస్తున్నారు. ఇట్లా ప్రెస్ అండ్ మీడియాకి ఇవ్వడం, వైడ్ పబ్లిసిటీ ఇవ్వడం వల్ల కొద్దిగా మార్కెట్కి రా వచ్చే సరుకు దాదాపు పదకొండు వందలు వెయ్యి టన్నులు ఉండేది ఇప్పుడు ఆరు వందల టన్నులు, ఐదు వందల టన్నుల వరకు కొంచెం తగ్గించారు. రైతులు కూడా రియలైజ్ అవుతున్నారు కొంచెం లేట్గా మనం మార్కెట్కి తీసుకొస్తే బాగుంటుంది. ఇటువంటి పరిస్థితులు, గడ్డు పరిస్థితుల నుంచి రైతులు బాగుపడాలి అంటే వేరే రకంగా పంట మార్పిడి చేసుకోవడం కూడా చాలా మంచిది. అంటే మామిడే కంటిన్యూగా రైతులు కూడా వేస్తున్నారు. నెగ్లెక్టెడ్ కండిషన్స్లో కూడా మామిడి ఒక వచ్చేస్తుంది పంట అనే ఉద్దేశంతో. అట్లా కాకుండా ఇప్పుడు ఉపాధి హామీలో కానివ్వండి, ఉద్యాన శాఖ ద్వారా కానివ్వండి, ఆల్టర్నేట్ పంటలు చాలా ఉన్నాయి. ఆల్టర్నేట్ పంటల్లో ముఖ్యంగా ఐదు ఎకరాల లోపల సన్నకారు చిన్నకారు రైతులైతే ఉపాధి హామీ పథకంలో అన్ని రకాల పండ్ల తోటలకి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఈవెన్ డ్రాగన్ ఫ్రూట్ కూడా సబ్సిడీ మా దగ్గర thirty five forty fifty percent subsidy అయితే వాళ్ళ దగ్గర లక్షల్లోనే సబ్సిడీస్ ఉన్నాయి. కాబట్టి ఐదు ఎకరాల లోపల ఉండే రైతులందరూ ఉపాధి హామీలో తీసుకోవాలి, అసిస్టెన్స్ తీసుకోవాలి. డిపార్ట్మెంట్ అందరూ ఉపాధి హామీలో తీసుకోవాలి, అసిస్టెన్స్ తీసుకోవాలి. డిపార్ట్మెంట్ ఉద్యాన శాఖ ద్వారా తీసుకోవాల్సిన సబ్సిడీస్లో ముఖ్యంగా బనానా, పపాయ, నేరేడు, ఫిగ్, డ్రాగన్ ఫ్రూట్, ఈ మధ్య కాలంలో ఉసిరి కూడా ఉంది, చింత కూడా ఉంది, ఫాల్సా అనే ఒక క్రాప్ కూడా కొత్త క్రాప్ కూడా ఉంది. ఈ మధ్య కాలంలో అవకాడో అనేది కూడా రైతులు కొద్దిగా కొత్త పంటలకి వెళ్తున్నారు. ఆ పంటకు కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్న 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 పంటలు, ఈ కొత్త రకమైన పంటలు, కూరగాయల సాగు, పూల సాగు చేసుకోవడం వల్ల రైతుకు ఆర్థికంగా ఇమీడియట్గా ఆదాయం వచ్చే పంటల్ని రా సాగు చేసుకోవాలి. ఇటువంటి గ్లట్ గ్లట్ ఏర్పడే పంటలను కొద్దిగా రైతులు కూడా మార్పు పంట మార్పిడి చేసుకొని వేరే రకమైన పంటల్ని, క్యాష్ క్రాప్స్, కమర్షియల్ క్రాప్స్ని, షార్ట్ టర్మ్ వెజిటబుల్ క్రాప్స్ని, అంటే అతి తక్కువ కాలంలో పండించే వెజిటబుల్ క్రాప్స్ని, ఈవెన్ లీఫీ వెజిటబుల్స్ ఆకుకూరలు పండించినా కూడా నలభై ఐదు అరవై రోజుల లోపల రైతుకి బాగా ఇన్కమ్ ఉంటుంది. కాబట్టి కొన్ని పర ప్రత్యామ్నాయ పంటల వైపున దృష్టి సారించాల్సిందిగా రైతుల్ని ఉద్యాన శాఖ ద్వారా కోరుతున్నాము. Thank you.
Madam, మామిడి పంటల దిగుబడులు తగ్గడానికి కారణం ఏంటి?
మామిడి పంటలో దిగుబడి తగ్గడం లేదండి. దాదాపుగా మనకు మామిడిలో ఒక ఎకరాకి మూడు టన్నులు మేము అప్రాక్సిమేట్గా వేస్తే ఈసారి దాదాపుగా నవంబర్ డిసెంబర్లో వర్షం రావడము ఒకటి, ప్లస్ ఈ ఈ మార్చ్ ఏప్రిల్ కూడా వర్షం రావడం వల్ల దిగుబడి పెరిగింది. కాయ సైజు పెరగడం వల్ల దిగుబడి పెరిగింది. ఆల్మోస్ట్ మేము ఇప్పుడు ఒక రైతుకి ఐదు నుంచి ఏడు ఎనిమిది టన్నుల వరకు కూడా ఒక ఎకరాకి మేము ఈ పల్పు దీనికి తీసుకునే వెరైటీకి ఆలోచిస్తున్నాం.
ఉమ్.
అంటే దాదాపు ఏ ఏరియాతో కం లాస్ట్ ఇయర్ ప్రొడక్షన్తో కంపేర్ చేస్తే దిగుబడి పెరిగింది ఈసారి, పెరిగింది పెరిగింది, తగ్గలేదు.
పెరిగిందంటారా? ఉమ్. ఉమ్. మరి మన ఈ రాయలసీమ ప్రాంతానికి ఆ, ఉద్యాన పంటలుగా ఏ ఏవైతే మంచి లాభసాటిగా ఉంటాయంటారు?
ఎప్పుడు రైతులు ఒక పంట పండించేటప్పుడు అంటే ఫ్రూట్ క్రాప్, పండ్ల తోటలు కానివ్వండి, పూల తోటలు కానివ్వండి, కూరగాయల సాగు కానీ ఒక బిజినెస్ లాగా చేసుకోవాలి.
ఉమ్.
మార్కెటింగ్ చేసుకోవాలంటే ముందే ఏ ఏరియా, సపోజ్ ఒక రైతుకి పది ఎకరాలు ఉంటే ఆ రైతు మూడు దశలుగా రకరకాల పంటలు మూడు దశలుగా వేయడము, మార్కెటింగ్ ఎట్లా ఉంటుంది, ఫ్యూచర్లో ఏ నెలలో ఏ పంట వస్తే మార్కెట్ ఉంటుంది అని మార్కెట్ మార్కెట్ సినారియో స్టడీ చేసి పంటల్ని ఒక బిజినెస్ ప్లాన్ లాగా చేసుకొని చేసుకున్నట్లయితే రైతులు బాగుపడేదానికి అవకాశం ఉంటుంది.
మేడం, ఇప్పుడు వర్షాధారంగా ఉద్యాన పంటలు ఏమైనా అనుకూలంగా ఉన్నాయా రైతులకు?
ఉద్యాన పంటల్లో వర్షాధార పంటలు అనేది చాలా తక్కువ అండి.
ఉమ్.
అన్నిటికీ నీటి వసతి ఉండే పంటలకే ఉద్యాన పంటలు పెడతారు రైతులు.
ఉమ్.
దాంతోపాటు డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇప్పుడు సూక్ష్మ నీటి సాగు సేద్యం కూడా నైంటీ పర్సెంట్ డెబ్బై డెబ్బై శాతం, తొంభై శాతం, యాభై శాతం సబ్సిడీస్ ఉన్నాయి కాబట్టి సన్నకారు చిన్నకారు రైతులకి పది ఎకరాల వరకు కూడా తొంభై శాతం సబ్సిడీ ఉంది, ఇప్పుడు డెబ్బై శాతం ఉంది చిన్న పెద్ద రైతులకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఉండే ఒక ఒక రైతు ఒక రెండించులు నీళ్లు ఉంటే మామూలు ప్యాడీ అట్లాంటిది ఒక ఎకరా పండిస్తే దీన్ని నాలుగైదు ఎకరాల వరకు కూడా మైక్రో ఇరిగేషన్ పెట్టి పండించేదానికి అవకాశం ఉంది.
పండి పండించేదానికి అవకాశం ఉంది.
కాబట్టి అందరూ కూడా ఉద్యాన పంటలు వేసే ప్రతి రైతు, నీటి వసతి ఉన్న ప్రతి రైతు కూడా ఈ మైక్రో ఇరిగేషన్ ఇచ్చే ప్రాజెక్ట్ ఇచ్చే స్కీమ్స్ని కూడా అప్లై చేసి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి.
ఉమ్.
దాని